అల్లో నేరేడిల్లా ధనధాన్య సంపదలు దండిగా పండే.
అల్లో నేరేడిల్లా ధనధాన్య సంపదలు దండుగా కదిలే.
అల్లో నేరేడిల్లా ఆ చెరువు కిందనే ఏవేవి పళ్ళు.
అల్లో నేరేడిల్లా ఏటేట పెళ్ళిళ్ళు ఎనమతో కలిగి.
అల్లో నేరేడిల్లా జాజిరిడి వారిల్ల పెళ్ళిళ్ళ నాడు.
అల్లో నేరేడిల్లా బాదినీడు వారిల్ల పెళ్ళిళ్ళ నాడు.
అల్లో నేరేడిల్లా కొమ్ముల వారిల్ల పెళ్ళిళ్ళ నాడు.
అల్లో నేరేడిల్లా కొమ్మర వారిల్ల పెళ్ళిళ్ళ నాడు.
అల్లో నేరేడిల్లా నంబుల వారిల్ల పెళ్ళిళ్ళ నాడు.
అల్లో నేరేడిల్లా నమ్ముల వారిల్ల పెళ్ళిళ్ళ నాడు.
అల్లో నేరేడిల్లా కులపట్టు సిద్ధయ్య కులపట్టవయ్యా.
అల్లో నేరేడిల్లా కొరబట్ట సిద్ధయ్య కొరబట్టవయ్యా.
అల్లో నేరేడిల్లా బాజిడి వారిల్ల ఆడపిల్ల.
ఏయ్ వద్దు, మేము సమస్య మగపిల్ల బాధ్యుడి వాళ్ళకి, బాధ్యుడి వారికి మగపిల్లలు,
ఆ?
బాధినీడి వారికి మగపిల్ల అబ్బాయి. మగపిల్ల అయితే మళ్ళీ 5 ఏళ్ళ కొలుపు.
అల్లుళ్ళు అల్లుళ్ళు.
అల్లుడు కాడపిల్లలు.
అల్లో నేరేడిల్లా బాజిడి వారిల్ల పెళ్ళిళ్ళ నాడు.
అల్లో నేరేడిల్లా బలిడి వారిల్ల పెళ్ళిళ్ళ నాడు.
అల్లో నేరేడిల్లా తూర్పు రామకవాడ తుమ్మెదల మల్ల కొంచెం పైకెత్తు.
అల్లో నేరేడిల్లా తూర్పున ఒకవేళ తురిమి కురవంగా.
నీకు రెక్కలే పైకి లేకోవట్లేదు, నువ్వు తాళి బొట్టు కడతావా?
అయ్యో నీకేమో చేతులు పైరా పెళ్లి కూతురు గదే చేతులు.
కాదు, చేతులకు రెక్కలే లేకోవట్లేదు, తాళి బొట్టు ఏం కడతావు నువ్వు?
ఏరండి బావా? బావా బావ నువ్వు వస్తున్నావుంటరా?
వాళ్ళు తెలుగు ఉంటారులే, ఆడపిల్ల కదా వాళ్ళు తెలుగు ఉంటారులే.
ఏరండి బావా? పైకిలే బావా.
కానీ కానీ కానీ
ఏదన్నా చేస్తే పని వయసును బట్టి చేసుకోవాలి.
కొడుకు.
నువ్వు బడి కూడా కాడికి పోయి ఎంత పడితే అంత చేసి దేవుడు ఎంత
నీవేమో వాలకరెబ్బాల బాగుండే ఆ తెప్పల సెట్టు మొహం వేసుకొని మాస్టర్ మొహం నువ్వేమో సగం ఇదైపోతివి. ఒక కాలు గట్టు చాపి ఒక కాలు ఇటు పోతివి.
మాట్లాడుకోవాలి ఆడిపడ్డాలే కానీ
కాదు.
రెక్కే పైకి లేకోట్లా.
అది బాగుంది,
ఎప్పుడు
అది బాగుంది.
ఏ కూడా మరి కాదు.
కళ్ళ లేచిందా నీకు? చేసుకోగానే సరిపోదు, ఇంట్లో పోయిన తర్వాత పప్పు గుత్తి దెబ్బలు ఉంటాయి.
పోయింటే పోయినా పడదు నీ పని. రారు నా పట్టని కౌరుల కౌరుల కొట్టింది.
పెడితే తినాలా, లేకపోతే కూర్చోవాలా?
అయ్యా కానీ
అదయ్యా.
బాగానే మా తప్పకేం చేస్తారు?
కానీ కానీ
బాగానే మా తప్పకేం కడతారులే.
అల్లో నేరేడిల్లా కులపట్టు సిద్ధయ్య కులపట్టవయ్యా.
అల్లో నేరేడిల్లా కొరబట్ట సిద్ధయ్య కొరబట్టవయ్యా.
అల్లో నేరేడిల్లా గిరిరాజు వారిల్ల గిలుకలాతోము.
అల్లో నేరేడిల్లా గిర్రాజ వారింట గిలగలాతోమో.
అల్లో నేరేడిల్లా మెట్టెక్కి దత్తంగా మెట్టెలా చదవాల.
అమ్మాయి అమ్మాయి రోకలు తీసుకోండి, రోకలు తీసుకోండి మీరు, లేకుండా ఆడపిల్లలు.
ఏం చూడటానికి వచ్చారుడా?
ఒడ్లు దంచడానికి వచ్చారా, మమ్మల్ని చూడటానికి వచ్చారా?
అమ్మగారు వారు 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 పడుగులు వారు పళ్ళ ఆరు 18 పిడకలు చెప్పున బాదినీడు వారు ఆడపిల్లలు ఒడ్లు దర్శనానికి పదింటి ఆచారానికి సెలవండి.
రోలు పగల కొట్టారమ్మా. అమ్మ చిన్నగా కొట్టండి, రోలు పగల కొట్టకాకండి.
అది నా నాన్న కానీ అబ్బాయి.
అమ్మా
యాడికి లేదు, టైం చూడు.
నీ పుట్టకట్టే ఉందిలే, ఉంది కానీ ఆడ కూర్చో.
ఆ బియ్యం ఆ బియ్యం కాసేపు నిద్ర చేయాలా? అది కాదు.
అమ్మా ఓమ్మో ఓక్క ఆగు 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 మాత. ఆడపిల్లలు ఒడ్లు దంచాలి అంటే దానికి ఒక చరిత్ర ఉంది. వేయమన్నాం కదా, దాన్ని అంతా పిండి చేసి కుడుములు వండుతూ.
అరిసెలు చేస్తామని కదా.
కాదమ్మా, ఆ పచ్చి ఒడ్లు దంచాలి అంటే ఆనాడు ఆడబిడ్డ కొమరమ్మ చూసావా? మయ్యోళ్ళు యదువంశ యాదవుల మొత్తం కూడా ఎర్రగట్ల పడి వీరక్షేత్రానికి యుద్ధానికి వెళ్ళారు. ఆ యుద్ధానికి వెళ్ళినటువంటి యాదవులు మొత్తం కూడా వెళ్ళారు కదా. మరి మన ఇలవేల్పైనటువంటి ఆడవిల్ల గంగా భవానికి నైవేద్యం తయారు చేయాలి, నైవేద్యం వండి పెట్టాలి.
అది తయారు చేయాలి,
మరి యాదవులు చూస్తే మొత్తం కూడా 6,000 వల్లవులు, 7,000 స్థిరమందులు, అనంత కోటి యాదవులు, 6 లక్షల కంపెనీలు, కోటి గోపాలకులు, ఎద్దులు యాదవులు మొత్తం కూడా ఎర్రగట్ల పడి యుద్ధానికి వెళితే ఆడవిల్ల గంగా భవానికి నైవేద్యం వండేవారు లేక ఆమెకు భుక్తి పెట్టాలని చెప్పని ఎవరున్నారయ్యా యాదవుల వంశంలో ఎవరున్నారని చూస్తే యాదవులు ఎవరు లేరు.
అక్కడ ఎవరున్నారండి?
కానీ అక్కడికి మిగిలింది ఎవరయ్యా?
ఎవరు?
ఆడపిల్ల కొమరమ్మ ఉన్నది.
ఆ ఒక్కతే ఉంది అక్కడ.
ఆ ఒక్కతే ఉంది కాబట్టి ఈ యొక్క మహారాష్ట్ర వారి మొత్తము చూసి అరే యదువంశ యాదవులు మొత్తం కూడా ఎర్రగట్లపాడి వీరక్షేత్రానికి యుద్ధానికి వెళ్ళారు కదా.
అవును.
మరి వారి ఎలవేల్పడినటువంటి వారి కులదైవమైనటువంటి 12 అస్తములు కలిగినటువంటి భాగీరథి గంగా భాండం వండి నైవేద్యము తయారు చేసి ఆమెకి భుక్తి పెట్టాలి కదా, ఆమెకి నైవేద్యం చెల్లించాలి కదా.
భాగీరథి గంగా. పెట్టాలి.
మరి ఎవరున్నారయ్యా అని చెప్పని చూస్తే ఆ కొమరమ్మ దగ్గరకు వెళ్ళింది.
వెళ్ళింది.
ఈ ఆడబిడ్డ కొమరమ్మ సత్యం ఏందో తెలియాలి, ఆమె భక్తి ఏమిటో తెలియాలి, ఆమె నిష్ట నియమాలు ఏమిటో తెలియాలి.
అవును.
ఆ మహారాష్ట్ర వారి కన్య ఆ ముత్తమ్మ వెళ్ళి ఆడబిడ్డ కొమరమ్మని పిలిచింది.
తెలిసింది.
అమ్మా ఓ కొమరమ్మ, మీ అన్నలు, మీ తండ్రులు, తండ్రులు, పెదనాన్నలు యావన మంది కూడా యుద్ధానికి వెళ్ళారు కదమ్మా.
కొమరమ్మ తల్లి, అవును. వెళ్ళారు.
మరి మీ నువ్వు పక్కకు మీ యాదవులు మొత్తం కూడా మరి యుద్ధానికి వెళ్ళారు కదా. మరి ఆడవిల్ల గంగా భవానికి నైవేద్యం ఉండాలి.
ఉండాలి.
వండేవారు చూస్తే ఎవరు లేరు.
ఎవరు లేరు.
కాబట్టి నువ్వు ఆడపడుచు కాబట్టి నీవు ఆడవిల్ల గంగా భవానికి నైవేద్యం వండాలమ్మా అంటే మరి నైవేద్యం వండాలంటే ఏం కావాలమ్మా?
బియ్యం కావాలి, పాలు కావాలి, బెల్లం కావాలి, ఇవన్నీ కావాలి కదా.
మరి కావద్దు, నీళ్లు కావాలి,
కాబట్టి మరి బియ్యం అంటే నేను ఇస్తానమ్మా, నీకు ఒడ్లు ఇస్తాను, అవి తీసుకొని వెళ్ళి రోట్లో దంచి ఆ సన్న బియ్యాన్ని తీసుకుని రావాలి అని ఏమి చేసింది?
అది వెళ్ళి
ఆమె ఒడిలో పచ్చొట్లు పోసింది.
పాలొట్లు
పచ్చొట్లు పోసింది. ఆ పచ్చొట్లు పోసి ఈ బియ్యం తీసుకుని వెళ్ళి రోడ్డు దగ్గరికి వెళ్ళి ఆ యొక్క బియ్యాన్ని ఒడ్లు దంచాలి.
ఓహో వెళ్ళి
దంచి ఆ యొక్క ఒడ్లు చూసావా, అచ్చు సన్న బియ్యం రావాలి, ముక్కు విరగకూడదు, నడిమికి విరగకూడదు, పొట్టు రాకూడదు. అచ్చు సన్న బియ్యాన్ని తీసుకుని వచ్చి ఆరవెల్లి గంగా భవానికి నైవేద్యం వండాలమ్మా అని చెప్పని ఆ ఒడ్లు ఆ దోసట్లో పోసి పంపించింది.
వచ్చి నైవేద్యం తయారు చేయాలి.
ఇక ఆడబిడ్డ కొమరమ్మ ఆ ఒడ్లు తీసుకుని వచ్చి ఆ రోడ్డు దగ్గరకు వచ్చేసరికి అక్కడ ఎవరో కొంతమంది ఆడవారు వాళ్ళు ఒడ్లు దంచుతూ ఉన్నారు.
వచ్చి అమలక్కలు
ఈమె కూడా పోయింది. ఆ రోట్లు ఆ ఒడ్లు పోసి ధాన్యాన్ని పోసి ఈ యొక్క మహా.